ఈ సొరంగ మార్గం ద్వారా వెళ్తే మనకు వేరే కోటకు వెళ్ళే దారి ఉందా? అందరు అంటున్నట్టు ఇరవై తొమ్మిది అడుగుల ఫిరంగి ఈ కోటలో ఉందా? నిజంగానే ఈ మస్జిద్లో ఐదు వేల మంది పడతారా? శత్రువులు ఈ ముసళ్లను దాటుకుని కోట లోపలికి రాగలరా?
Hi friends, welcome back to Bayya motor vlogs blog.
Hi friend, welcome back to Bayya motor vlogs one.
ఈరోజు వచ్చేసి మనం కర్ణాటకలోని Gulbarga ఫోర్ట్లో అయితే ఉన్నాం. మనం
Gulbarga ఏంటంటే చాలా చరిత్ర చరిత్ర ఉన్న కోట అనమాట. మన పదమూడవ శతాబ్దంలోని కోట అయితే నిర్మించారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు అన్ని వీడియోలు మాకైతే సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోకి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ సబ్స్క్రైబ్ అయితే మంచిగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఛానల్ అయితే మనకైతే ఇప్పుడు ఏడు వందల సబ్స్క్రైబర్స్ ఏమి ఉన్నారు మనకు. ఇంకా వన్ కే అయిపోయింది అనుకో, మన ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళింది అనుకో, ఇంకా మంచి అద్భుతమైన కోటలు మన దాంట్లో అయితే వీడియోలు అయితే వస్తాయి.
కోట లోపలికి వెళ్ళినాక మొత్తం ఎక్స్ప్లెనేషన్ మాట్లాడుకుంటా వీడియో చూపించుకుంటా మీకు అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఓకేనా? చలో వెళ్దాం.
Gulbarga కోట వచ్చేసి పదమూడు వందల నలభై ఏడులో కోట అయితే నిర్మించి పద్నాలుగు వందల ఇరవై మూడులో అయితే కోట అయితే కంప్లీట్ చేసిన. కోటకు రాజు వచ్చేసి బహమన్ రాజు అన్నమాట. కోట అయితే పద్నాలుగు వందల ఇరవై మూడు అయితే కోట కంప్లీట్ అయిపోయిన తర్వాత బహమన్ రాజు ఉన్నారు కదా, ఈ కోటను నిర్మించింది అయితే మా తెలంగాణ ఓరుగల్లు కాకతీయ రాజు నిర్మించిన కోట అయితే. మన కోట మొత్తం కలిసి డెబ్బై నాలుగు ఎకరాలు అయితే కోట అవుతుంది. సో ముంగటికే వెళ్దాం మనం. అయితే కోటల ఇక్కడ చెట్లు లోపలికి రాకుండా మొసలు వేసేవారు, మొసలు ఉండదు మొత్తం ఉండి కోటలు అయితే బందోబస్తు అయితే నిర్మించిన కాకతీయ రాజులు. లోపలికి అయితే వెళ్తుంది కోట ఏ విధంగా ఉన్నది. స్టార్టింగ్ కనబడుతుంది కదా, ఇక్కడైతే భటులు అయితే నివసించడానికి. ఒకసారి లోపలికి వెళ్తుంది ఎంట్రన్స్ లా అనమాట మనకి ఇది. చాలా కోట అయితే గట్టిగా నిర్మించారు. మీకు చూడండి కోట ఎంట్రన్స్ లా మీకు కనబడుతున్నాయి కదా, అంటే దీని పైకి చెట్టులు కూడా ఎటువంటి ఎవరు ఎక్కకుండా కోట పైకి. అదే మనం కొంచెం ముంగడికి వెళ్తే బట్టలు ఉంటాయి కదా, బట్టలు స్నానం చేసుకొని కానీ బాగా అవుతుంది ముంగట. మనమైతే కోట లోపలికి ఎంట్రీ కాకన్నా ముందు ఒక తొవ్వ వచ్చింది కదా, ఆ తొవ్వకి ఏంటంటే చిర్ర ముంగడికి వెళ్తే మనకు బాగా అవుతున్నది. దాన్ని ఒకసారి బట్టలు స్నానం చేసుకొని కానీ అలా అవసరాలు తీర్చుకోనికైతే బాగా అవుతుంది అన్నమాట. ఇక్కడ ఒకసారి ఏంటంటే మనము బావి ఉంది, బావికి అయితే కిందికి వెళ్ళడానికి రస్తా అవుతుంది. ఒకసారి లోపలికి వెళ్దాం అన్నమాట. కిందికైతే వెళ్ళడానికి ఇదైతే కిందికైతే వెళ్దాం మనం.
ఇదే బాయ్ అంటే బట్టలు అలా నిత్యావసరాలు తీసుకోనికి అయితే బాయ్ అవుతుంది. కింద కోటకు ఎంట్రీ కాకుండా ముందు స్టార్టింగ్ అవుతుంది ఇది మనకు. చూడండి మీదంతా ఏ విధంగా ఉంది. మన కోటకి ఏంటంటే బావి దగ్గర చూసుకుంటే డిజైన్ చూడండి ఏ విధంగా డిజైన్ అవుతుంది, కిరాక్ డిజైన్ అవుతుంది. ఒకసారి చూడండి అది మీరు. మన కోటకైతే స్టార్టింగ్ మాత్రం ఉన్న లోపల వెళ్ళి కోట అయితే ఏ విధంగా ఉంది, దాని చరిత్ర ఏంది మొత్తం అయితే చూపిస్తాను మీకు ఏ విధంగా. పైకి అయితే వెళ్ళి కోట లోపలికి ఎంటర్ అయిపోతాం. కోట లోపలికి ఎంట్రీ కావాలంటే నీలవ కాలువల ముసలి అయితే తీసి పెడతా, ఆ కోట అయితే దాటుకొని రావాలన్నమాట. ఈ కోటకు ఫస్ట్ ఎంట్రింగ్ మన కోటకు రెండు కోటలు రెండు దారులు అయితే ఉన్నాయి. ఈ ఫస్ట్ గేట్ ఇది చూపిస్తానండి ఏ విధంగా ఉందో. కోట లోపలికి ఎంట్రన్స్ దగ్గర మనకు బ్యాక్ సైడ్ అయితే రెండు పైకి వెళ్ళడానికి అయితే కోట పైకి వెళ్ళడానికి అయితే ఉంది. ఎందుకంటే యుద్ధ సమయంలోని రాజా అయితే ప్రజలకు ఏమని చెప్పాలని అదైతే ఉంది. అదైతే ప్రజెంట్ అయితే క్లోజ్ చేసేసారు, పైకి అయితే వెళ్ళడానికి అయితే రాదు. కానీ బ్యాక్ సైడ్ ఇంకోటి మనకు ఉంది, చూపిస్తాను ఏ విధంగా ఏందో. కోటకి ఎంట్రన్స్ ఇది భవనం పైన ఒకసారి చూసుకోండి మీరు ఏ విధంగా అయితే కోట అయితే నిర్మించారు. ఒకసారి వెళ్ళి మనం ఏంటంటే పైకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. పై దీన్ని అయితే యుద్ధం చేసుకునే ప్లేస్ అంటారు. అంటే యుద్ధ బట్టలు ఉంటాయి కదా, యుద్ధ సామాగ్రి నేర్చుకుడు కానీ శిక్షణ మొత్తం ఈ కోటలో అయితే నిర్మిస్తారు. వెళ్దాం మనం లోపలికి అయితే. మన స్టార్టింగ్ గేట్లు చూసుకోండి ఏ విధంగా ఉన్నాయో. అంటే గవర్నమెంట్ అయితే తీసేసింది, అంటే అప్పటి కాలంలో అయితే డోర్ అయితే ఉండేటి, అది తీసి అయితే ఇనుప గేట్ అయితే నిర్మించారు. ఎంత చూసుకురా అంటే బట్టలు అయితే యుద్ధం నేర్చుకునేది. దాన్ని మొత్తం అయితే దీని పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉందో. మొత్తం టాప్ పైకి అయితే ఎక్కేసినాం మనం. ఎక్కేసిన తర్వాత చూడండి ఇవి ఉన్నాయి కదా బట్టలు అయితే యుద్ధ సామాగ్రి ఏదైతే ఉంటుందో పెట్టేవారంట. అక్కడిక్కడ మొత్తం టూ సైడ్ ఉందన్నమాట మన కోటకు.
ఇదైతే టాప్. దీని పై ఎక్కిన తర్వాత మన గుల్బర్గా కోటలో వచ్చేసి పదిహేను బుర్జులు, ఇరవై ఆరు పిరంగిలు, మన దేశంలోనే అతిపెద్ద పిరంగి అయితే మన గుల్బర్గాలో అయితే ఉన్నది. ప్రజెంట్ మన దీని పైకి ఎక్కిన తర్వాత మూడు పిరంగిలు అయితే ఉన్నాయి. పిరంగులు వచ్చేసి మనకు ఎనిమిది ఫీట్ల దూరంలో ఒక్కొక్క పిరంగి అయితే ఉన్నదన్నమాట గుల్బర్గాల కోట్ల. చూద్దాం మనం ఒకసారి. ఇవైతే చాలా పెద్దగా అయితే ఉన్నది కదా. ఆ కాలంలో అయితే ఏ విధంగా అయితే పిరంగి అయితే ఎట్లా నిర్మించినారు, అది కూడా మన దేశంలోనే అతిపెద్ద పిరంగి గుల్బర్గా పోర్ట్లో అయితే ఉన్నది. అది కూడా చూపిస్తే మీకు ఏ విధంగా ఉంటుందో. రెండు చూపించింది కాబట్టి మూడోది ఇది. అంటే చిన్న పిరంగి అయితే ఉంది ఇక్కడ, చూడాలి కూడా. మన గుల్బర్గా కోటలోని ప్రత్యేకత ఏంటంటే మసీద్ కనిపిస్తుందా, అదే ప్రత్యేకత అన్నమాట. బహమాని వచ్చేసి రాజు ఆయన గుర్తుగా అయితే మసీద్ అయితే నిర్మించిండు. ఆ మసీద్ మసీద్ లేని ప్రత్యేకత అంటే ఐదు వేల మంది నమాజ్ చదువుకునే అయితే ఉంది అన్నమాట. మన ఇండియాలోని అతిపెద్ద ఆ కాలంలోని అతిపెద్ద మసీద్ అని చెప్పుకుంటారు అన్నమాట. ఆ మసీద్కి ఒకసారి వెళ్ళి మనం చూద్దాం ఏ విధంగా అయితే కట్టవుతుంది. అయితే ఎక్కి చూద్దాం ఏ విధంగా ఉందో కందాకారం. కోట లోపలికి బయటకు చూస్తే మనకు బాయిలు అయితే కనిపిస్తాయి. ఒకటి రెండు మూడు. లోపలికి అక్కడ ఇంకో రస్తా అవుతుంది, అక్కడైతే ఎంట్రన్స్ అయితే లేదు. అదంటే మనం పైకి అయితే చూస్తున్నాం. ఇలాంటి బావిలు కానీ చాలా ఉన్నాయి కోటలు అయితే. ఇంకొంచెం కోట ఉంది, కొంచెం పైకి వెళ్ళి చూద్దాం. ఇంకా చిన్న పిరంగి అవుతుంది. ఇక్కడ చూస్తే గుడి టైప్ అయితే దేవుని అయితే పెట్టుకున్నారు ఇక్కడ. ఇక్కడ చూసామంటే పిరంగి అవుతుంది కదా, ముప్పై ఆరు పిరంగులు ఇలాంటివి ఉంది కదా. ఈ రౌండ్ దానిపైన ముప్పై ఆరు పిరంగులు అయితే ఉన్నాయి. అక్కడ ఒకటి అక్కడ చాలా ఉన్నాయి పిరంగులు అయితే. దీని పైకి ఎక్కిన తర్వాత మనము కిందికి చూస్తే మొత్తం కందగారం కనబడుతుందా, అదైతే ఉందో మొత్తం కందగారమే అంత. బాయిలు ఉన్నాయి కదా, మొత్తం చూస్తాం బాయిలు ఉన్నాయి. మన కందాకారం జర ముంగట చూసుకుంటే ఎంట్రన్స్ అనమాట అది. అది బంద్ చేసి ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు వర్క్ అయితే నడుస్తుంది అది.
స్టార్టింగ్ ఎంట్రన్స్ ఉంది కదా ఫస్ట్ గేటు, ఒకసారి ఫస్ట్ గేట్ పైకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. ఎక్స్ప్లెనేషన్ చేస్తే ఈ హోల్స్ ఎందుకు ఎందుకున్నాయంటే శత్రువులు వచ్చినారనుకో, ఈ యాంగిల్ ఈ శత్రువులు వచ్చినాక ఈ యాంగిల్ కింద పిరంగి ఉండేది, ఆ పిరంగి వెళ్ళి శత్రువులను దాని దాడి చేసేవారు. ఇదే లాస్ట్ అన్నమాట కోటకి ఎంట్రన్స్ కదా. అంటే మొత్తం ఏంటంటే మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది, ఎక్కడెక్కడ గులిపోయింది. పదమూడు శతాబ్దం కదా, ఆల్మోస్ట్ గులిపోయింది మొత్తం అంతా. మెయిన్ గేట్కి అయితే ఎంట్రన్స్ ఉంది కదా, మెయిన్ గేట్ లోపలికి వచ్చేదన్న దీనిపైకి ఎక్కడి నుంచి ఎంట్రన్స్ అయితే ఉంది, కింద ఉంది, అది పని చేస్తారు క్లోజ్ చేసి ఆటోమేటిక్గా మనకి దీనిపైన తర్వాత అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా. మనం మస్జిద్కి అయితే వెళ్దాం అండి. మస్జిద్ లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ కామన్ ఉన్నది, అదే కొంచెం దూరం వెళ్తే సెకండ్ కామన్ వస్తుంది. మస్జిద్కి అయితే వెళ్దాం, చూద్దాం ఏ విధంగా అవుతుందో. పెద్ద మస్జిద్, ఐదు వేల పైనే నమాజ్ చదువుకునే ప్లేస్ అయితే మస్జిద్లో అవుతుంది. చూద్దాం ఏ విధంగా ఉందో. మన బహమాని రాజు ఆయన గుర్తుగా కట్టిన మస్జిద్ అయితే ఇది. సో లోపలికైతే వెళ్తుందండి. ఐదు వేల పైగానే నమాజ్ చదువుకున్న ప్లేస్ ఇది. చాలా పెద్దగా ఉంది మస్జిద్ అయితే. మన మస్జిద్కు ఆపోజిట్ అయితే మన దేశంలోనే అతిపెద్ద పిరంగి అయిన మన గుల్బ gulbarga fort అవుతుంది. అది ఎన్ని అడుగులు ఉందంటే ఇరవై తొమ్మిది అడుగుల పిరంగి అవుతుంది. సో చూద్దాం అన్నది ఇరవై తొమ్మిది అడుగుల పిరంగి అవుతుంది. పైకి లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే లేదు, అంటే లోపలికి ఎంట్రన్స్ లేకుండా మొత్తం ఇక్కడ తాళం అయితే వేసేసారు. ఎంట్రన్స్ అయితే లేదు. మీకు చూపిద్దామని అనుకున్నాను నేను మన దేశంలో అతిపెద్ద పిరంగి అయితే.
ఇక్కడ భటులు అయితే ఉండేవాళ్ళు అన్నమాట. ఇక్కడ నుంచి పైనకి వెళ్తే మనకు దారి అయితే ఉంది.
కోటను మొత్తం అయితే ధ్వంసం అయితే చేసేసారు. ఇక్కడ మనకు చూసుకుంటే రెండు ఫిరంగులు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ ముంగట చూసుకుంటే ఇక్కడ పెద్ద బావి అయితే ఉంది, చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉంది. ఇదంతా సొరంగ మార్గం అన్నమాట. ఒకసారి చూడండి, లోపల వరకు అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇది లాస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఇక్కడైతే ఏం లేదు. మీరు ఇక్కడ చూసుకుంటే పెద్ద ఫిరంగి, ఇరవై తొమ్మిది అడుగుల ఫిరంగి అయితే కనిపిస్తుంది కనిపిస్తుంది కదా. ఇదే మనకు ప్రపంచంలోనే అతి పెద్ద ఫిరంగి. ఇది ఏదైతే కనిపిస్తుందో మనకు కోటకు వెనకాలైతే ఉంటుంది ఇది.
ఇదే ఇక మనకు లాస్ట్ మొత్తం చూసుకుంటే వీటి నుంచి చూస్తే మనకు కోట మొత్తం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మస్జిద్ పక్కన చూసుకుంటే ఏంటంటే మనకు సొరంగ మార్గం అయితే ఉందన్నమాట. లోపలికి వెళ్ళింది కోట బయటికి ఇది, కానీ ఇది క్లోజ్ అయితే చేసేసారు వీళ్ళు.